శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మార్పు ఈ పక్షంలో Kanya rasi వారికి రావడం జరిగింది. Kanya rasi వారికి బుధుడు లగ్న దశమాధిపతి. బుధుడి యొక్క స్థితి చాలా ఇంపార్టెంట్గా ఈ రాశి వారి మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి బుధుడు తృతీయ స్థానంలో వక్రగమనం పొందుతున్నాడు. ఇంచుమించుగా ప్రస్తుతం వక్రగమనంలో ఉంటూ డిసెంబర్ 15వ తారీఖు వరకు వక్రగమనంలో ఉండడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా ఇంచుమించుగా డిసెంబర్ 16 వరకు కూడా మరి సూర్యభగవానుడితో కలిసి ఒక నిపుణ యోగం, అలాగే బుధాదిత్య యోగం ఏర్పడడం జరిగింది. ఇది ఈ ప్రభావం ఈ Kanya rasi వారి మీద నెంబర్ 1గా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ చాలా విపరీతంగా పెరుగుతుంది. విద్యార్థులు అనూహ్యంగా వారి యొక్క తెలివితేటలు పెరగడం, మంచి గురువు లభించడం, వారి యొక్క విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు వివిధ ప్రాంతాల్లో చదువుతున్న వారికి ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది. ఏదో విధంగా వాళ్ళకి పార్ట్ టైం జాబ్ రావడం, దాంతో వారు వారి చదువుని ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనసాగించడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అలాగే మామూలుగా మధ్య వయసులో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళందరికీ కూడా ఏదైతే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఉంటారో వారు వారి యొక్క వృత్తిని మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉన్నది. కంపల్సరిగా జాబు చేంజ్ అయ్యే అవకాశం అంటే ఇంచుమించుగా ఈ నెలాఖరు లోపే ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏమైనా ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో మార్పు, దానికి తగ్గట్టుగా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఏమైందంటే తృతీయాధిపతిగా ఉన్నటువంటి గురువు లాభస్థానంలో ఉండడం జరిగింది. అంటే డిపాజిట్ లాభస్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకుడు ఈ మార్పు వల్ల మంచి శుభం జరుగుతుంది, లాభం కలుగుతుంది అని చెప్తుందన్నమాట. అదే ఒకవేళ డిపాజిట్ కుజుడు 12వ స్థానంలో ఉంటే అప్పుడు పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. అప్పుడు ఏదో ఎక్స్చేంజ్ అది జరుగుతుంది, అది వేరే సంగతి. మొత్తం మీద ఏంటంటే మొత్తం ఈ మార్పు జాతకుడికి అనుకూలంగా ఉంది. అలాగే జాతకుడు ఈ సమయంలో ఏదైనా పోటీ పరీక్షల్లో కానీ అలాగే క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా సెలక్షన్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఏదైనా టాలెంట్తో కూడుకున్న వంటిది, ఫిజికల్ ఫిట్నెస్తో కూడుకున్నటువంటి వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా వరకు క్రీడారంగం వారికి, పోలీస్ డిపార్ట్మెంట్లో చేరదాం అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కుజుడు బలం కూడా ఉంది కాబట్టి మరి ఈ నెలాఖరు లోపల ఖచ్చితమైన డెవలప్మెంట్ రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే పంచమ స్థానంలోకి ఇంచుమించుగా మనకి డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ పక్షం అంతా కూడా శుక్రుడు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఒక విధంగా భాగ్యాధిపతి ఈ జన్మలో చేసుకున్నటువంటి అదృష్టానికి పంచమ స్థానం అన్నది పూర్వపుణ్యం కాబట్టి మరి జాతకుడికి పూర్వజన్మ సుకృతం వల్ల అటు వివాహం నిర్ణయం అవ్వచ్చు, లేదన్నా ఒక సంతానం, మీ యొక్క సంతానం అభివృద్ధి రావచ్చు, లేదంటే సంతానం ఆశిస్తున్న వారికి ఈ నెలలో ఏదైనా సంతానం కలిగేలాంటి శుభవార్త కూడా వినొచ్చు. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి ఎవరైతే ముఖ్యంగా కళారంగంలో ఉంటారు, అంటే ఎక్కువ Kanya rasi వారు చిన్న చిన్న ఈ మ్యూజిక్, ఈ డ్యాన్సు, ఏదో టెక్నీషియన్, కథలు రాయడం, పాటలు రాయడం, ఎక్కువగా సినిమా పరిశ్రమలో ఇప్పుడున్నటువంటి టీవీ మీడియా రంగంలో ఈ 24 శాఖల్లో ఈ డ్యాన్స్ అవ్వచ్చు, ఏదన్నా ఒక శాఖలో ఉన్న వాళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభకి ఒక తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక అదృష్టమో దురదృష్టమో ఏంటంటే ఈ కన్యా లగ్నం Kanya rasi వారిలో ఉన్నటువంటి టాలెంటు ఇతరులు ఉపయోగించుకుంటూ ఉంటారు అన్నమాట. మీ యొక్క మీరు ఎవరి దగ్గర వర్క్ చేస్తే వాళ్ళు, మీరు అసిస్టెంట్గా ఉంటే మీ వాళ్ళు మీ యొక్క టాలెంట్ని ఉపయోగించుకొని వాళ్ళ పేరు వేసుకొని మీకు ఎంతో ఒక 100 50 ఇచ్చి సరిపెడతా ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సమయంలో మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి గురువు ఉండడం వల్ల, గురువు దృష్టి మీ మీద పడడం వల్ల అటు భగవంతుని యొక్క అనుగ్రహం, గురువుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. అందువల్ల ఏంటంటే మీ యొక్క టాలెంట్ని రుజువు చేసుకునే సమయం ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఎటువంటి సంకోచం లేకుండా అది పబ్లిష్ చేస్తే, ప్రింట్ అవుతే గుర్తింపు అయ్యే అవకాశం ఉంది. అన్ని రాశుల వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటుందంటే, మరి కుజుడు ఈ పక్షమంతా కూడా నీచ స్థితిలో ఉండడం వల్ల, అది సహజ చతుర్థ స్థానం అవడం వల్ల చాలా వరకు గృహంలో ఒక అసంతృప్తికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వరకు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక స్థిరాస్తి కొందామన్నా, ఇంట్లోకి విలువైన వస్తువులు సమకూర్చాలన్నా, గోల్డ్ మొదలగు వస్తువులు కావాలన్నా కూడా ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే కుజుడు వీక్గా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు, అలాగే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కోపాలు ఎక్కువ అవుతుంటాయి, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి విసుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే సహజంగా కుజుడు వీటికి కారణమవుతుంటాడు.
అలాగే శుక్రుడు కుజుడు యొక్క సమసప్తక స్థితి జాతకుడు కొన్ని బలహీనతలకు లోనై ఏదో ఒక వ్యసనానికి మనీని ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండగ లాంటిది ఒక ఈ దోష నివారణకి కొన్ని పుణ్య పర్వదినాలు వస్తూ జరుగుతుంటాయి. మరి ఈ నెలలో వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి 7వ తారీఖు డిసెంబర్ తారీఖున కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి, వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ దర్శించి విధి విధానంగా స్వామికి వీలైతే పంచామృతాలతో, అంటే ఎక్కువగా తేనె, చెరుకు రసం, బెల్లం పానకం, చలిమిడి మొదలగు వాటిలో అభిషేకం నైవేద్యాలు పెట్టి పూజించడం వల్ల, అలాగే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో మరి స్త్రీలకు ఎక్కువగా సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం చాలా బలహీనంగా ఉండడం, అలాగే వివాహంలో సమస్యలు, ఇవన్నీ కూడా ఒక విధమైన సర్పదోషం ద్వారా జాతకులకి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా కంపల్సరీగా వివాహపరమైన సమస్యలు ఉంటే, అలాగే పిల్లలకు కలగకపోయినా, పిల్లలకి అభివృద్ధి లేకపోయినా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో దర్శించి విధి విధానంగా, అంటే ఏదైనా ఒక పర్వదినం రోజు పూజ చేసుకోవడం వల్ల ఆ విశేషమైన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకుంటే నెల మొత్తం మీరు అభిషేకం చేసే పుణ్యఫలం దక్కుతుంది. మహాశివరాత్రి ఒక్కరోజు శివుడికి అర్చించుకొని అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంటుంది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కంపల్సరీగా మీకు అటు వివాహ సమస్యలు, గృహ సమస్యలు సాల్వ్ అయి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.